ఎప్పుడు వివాదాలతో సావాసం చేసే Ram Gopal Varma మరోసారి ఒక కొత్త వివాదాన్ని రాజేశాడు. తన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఆంధ్రప్రదేశ్ IT మంత్రి లోకేష్ గురించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. మార్పింగ్ చేసి లోకేష్ ఫోటోని తన ట్విట్టర్లో పోస్ట్ చేసి వర్మ తనదైన శైలిలో ఆసక్తికర పోస్టు పెట్టారు. మార్పింగ్ చేసిన లోకేష్ ఫోటోలను ఉద్దేశించి Ram Gopal Varma ఏమన్నాడంటే, ఈ అద్భుతమైన పర్సనాలిటీని చూసి నేను విపరీతంగా భయపడ్డాను. ఖచ్చితంగా ఇతను ఎవరో తెలియదు గాని ఇతను చూడ్డానికి దావూద్ ఇబ్రహీం, ఒసామా బిన్ లాడెన్, పరిటాల రవి కంటే కూడా చాలా సీరియస్ గా కనపడుతున్నాడు. ఇతనెవరో తెలిస్తే మీరెవరైనా దయచేసి నాకు చెప్పండి అంటూ వెటకారించాడు. అరవింద సమేత సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ కు బదులుగా ఇతన్ని పెట్టి ఉంటే సినిమా ఇంకా సూపర్ డూపర్ హిట్ అయ్యేదని, ఆ సినిమాకు ఇప్పుడొచ్చిన కలెక్షన్ల కంటే మూడింతలు వచ్చేవని చెప్పాడు. ఇతడు ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్నాడని నాకు ఎవరో చెప్పారు. కానీ ఇతడు సినిమాల్లో ఉంటే ఇంకా బాగుంటుంది. ఈయన డైలాగ్ డెలివరీ అత్యద్భుతంగా ఉంటుందని నేను విన్నాను. తెలుగు ఉచ్చారణ జూనియర్ ఎన్టీఆర్ కంటే కూడా చాలా బాగా చేస్తాడని నాకు తెలిసిందే. కాబట్టి ఇతడు ఎందుకు అనవసరంగా రాజకీయాల్లో కొనసాగుతూ సమయాన్ని వృధా చేస్తున్నాడు, సినిమాల్లోకి వస్తే పెద్ద స్టార్ అవుతాడు అంటూ తనదైన శైలిలో పోస్ట్ పెట్టాడు వర్మ. Ram Gopal Varma పెట్టిన ఈ పోస్ట్ వైరల్ గా మారింది. వర్మ పెట్టిన ఈ పోస్టుపై టీడీపీ పార్టీ అభిమానులు తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. మరి Ram Gopal Varma ఇప్పుడు ఎందుకు ఇలాంటి పోస్ట్ పెట్టాడు అనే విషయం ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.